జున్ను పాలు లేకుండా జున్ను తయారు చేశాను. అసలు ఎలా చేశాను, ఇంత పర్ఫెక్ట్గా ఎలా వచ్చింది, ఇంత గట్టిగా ఎలా వచ్చింది అని ఆలోచిస్తున్నారా? చూపిస్తాను వీడియోలో నేను ఎలా చేశాను అనేది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. అసలుకి టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంది. ఎలా చేస్తానో చూద్దాము. హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala Vantillu. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టేస్టీ టేస్టీ జున్ను అయితే ప్రిపేర్ చేస్తున్నాను, వితౌట్ జున్ను పాలు అనమాట. ఎలా చేస్తానో చూద్దాం పదండి. నేను ఇక్కడ అర లీటర్ వరకు పాలు తీసుకున్నాను. అందులోకి ఇక్కడ నేను చూపిస్తున్న ఈ జున్ను పౌడర్ అనేది తీసుకుంటున్నాను. ఇది అన్ని షాపుల్లో అవైలబుల్గా ఉంటుంది. లేదు అంటే మనకి డ్రై ఫ్రూట్స్ షాప్ కానీ అలాగే డీమార్ట్ దగ్గర కూడా ఉండొచ్చు, మేబీ ట్రై చేయండి. ఇదైతే ప్యాకెట్ తీసుకున్నాను, ఒక ప్యాకెట్ కామధేను జున్ను పొడి అనమాట. ఇక్కడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా ఇచ్చారనమాట. ఒక హాఫ్ లీటర్లో ఈ ఒక ప్యాకెట్ పోస్తే సరిపోతుంది. ఈ పౌడర్ అనేది చాలా బాగుందండి. మనకి మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, పాల పొడి, సేమ్ అలాగే ఉందన్నమాట. తీయగా ఉంది. నేను ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు చూశాను, తీయగా బాగుంది. ఒక ప్యాకెట్ జున్ను పౌడర్కి హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకుంటున్నాను. మీరు ప్యాకెట్ పాలైనా యూస్ చేయొచ్చు, లేదంటే బర్రె పాలైనా యూస్ చేయొచ్చు. నేనైతే బర్రె పాలు యూస్ చేస్తున్నాను. ఒక ప్యాకెట్ జున్ను పౌడర్కి హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ ప్యాకెట్ని కట్ చేసి మీకు ఇక్కడ పొడి చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఈ పొడి అయితే మిల్క్ పౌడర్ లాగే ఉందన్నమాట. చూసారా, పాల పొడి ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. టేస్ట్ కూడా తీయగా ఉందన్నమాట. నేనైతే తిన్నాను ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు. ఇంకా ఈ పచ్చి పాలల్లోకి పొడిని వేస్తున్నాను. జున్ను పౌడర్ వేసేసి విస్కర్ పెట్టి మంచిగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇందులోకి పావు స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి, యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇందులోకి బెల్లం కూడా మీకు టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మేము కొంచెం స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి బెల్లం అనేది కొంచెం ఎక్కువ వేశారు మా అమ్మ. తురిమి వేసుకోండి, ఈజీగా కరిగిపోతుంది. ఇప్పుడు విస్కర్ సహాయంతో బెల్లము పొడి, మిరియాల పొడి అన్నీ పాలలో కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. బెల్లం అనేది కరిగిపోవాలన్నమాట పాలల్లో. అప్పుడే మనకి మంచిగా తీయగా వస్తుంది జున్ను అనేది. అడుగున బెల్లం ఉంటే వాటర్ వాటర్గా వస్తుంది. సో బెల్లం అంతా పాలలో కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ జున్నుకి పచ్చిపాలే యూస్ చేయాలి. వేడి కాచి చల్లార్చిన పాలు ఏం యూస్ చేయొద్దు. పచ్చిపాలు యూస్ చేస్తేనే గట్టిగా వస్తుంది. సేమ్ టేస్ట్ మన జున్నులాగే ఉంటుందండి. మనకి నార్మల్గా అదే బర్రెలు పాలు ఉంటాయి కదా, జున్ను పాలు, సేమ్ అలాగే ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా యూస్ చేయాలనుకున్న వాళ్ళు, ఇన్స్టెంట్గా యూస్ చేయాలనుకున్న వాళ్ళు ఇలా తెచ్చుకొని యూస్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు దొరకవు కదా జున్ను పాలు, తినాలి అనిపించినప్పుడు ఇలా చేసుకొని తింటే బెస్ట్. బెల్లం అంతా బాగా కలిసేటట్టు కలిపేసుకోండి విస్కర్ సహాయంతో.
కొంచెం టైం పడుతుంది బెల్లం అనేది కరగడానికి. నేనైతే మ్యాక్సిమం ఇట్లా కలిపి పక్కన పెట్టేశాను. ఒక పది నిమిషాలు కరుగుతుంది కదా బెల్లం అనేసి. ఇందులోకి ఇలాచీ పొడి కూడా యాడ్ చేసుకోండి. ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేశాక బెల్లం అనేది కరిగిందండి. మరొకసారి మొత్తం కలిసే విధంగా విస్కర్ సహాయంతో మొత్తం ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు టేస్ట్ అది చెక్ చేసుకోండి. నాకైతే స్వీట్ బాగా సరిపోయింది. మీకు ఎవరికైనా తక్కువ తినాలనుకున్న వాళ్ళు తక్కువ, అది ఇంకా మీ ఇష్టం అనమాట. మేమైతే కొంచెం స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి బెల్లం ఎక్కువ యాడ్ చేసుకున్నాను. బెల్లం కూడా బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఈ పాలన్నీ మనం జున్ను అయితే ఏ గిన్నెలో చేసుకుంటామో ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇక్కడ బెల్లం అనేది కరగలేదు ఇంకా. సో స్పూన్తో ఈ విధంగా నలిపేసి ఇంకా బెల్లం కూడా యాడ్ చేసేసుకున్నాను పాలల్లోకి. ఇప్పుడు ఈ గిన్నెని మనము వేరే గిన్నెలోకి పెట్టుకోవాలన్నమాట. అంటే ఈ జున్ను ఉడికించుకోవాలి కదా, సో ఆవిరి మీద ఉడకాలి కాబట్టి ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలోకి వాటర్ యాడ్ చేసేసాను. వాటర్ యాడ్ చేసేసి దీనికి కింద బేస్కి ఒక ప్లేట్ పెట్టాలన్నమాట. మనము జున్ను ఉడికించే గిన్నెకి కింద బేస్గా ఒక ప్లేట్ పెడుతున్నాను. మీ దగ్గర స్టాండ్ ఉంటే ఏదన్నా స్టాండ్ పెట్టుకోండి. మా దగ్గర అవైలబుల్ లేదని నేను ప్లేట్ పెట్టుకున్నాను. ఈ ప్లేట్ కూడా అటు ఇటు ఊగుతుందనమాట, చూడాలి ఎలా ఉడుకుతుందా అని పెట్టాను. ఇంకా ప్లేట్ పెట్టేసి దాని మీద గిన్నె పెట్టాను, జున్ను పాలు పోసిన గిన్నె పెట్టేసి ఇంకా స్టీల్ గిన్నె మీద ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆవిరి నీళ్ళు అనేది ఈ పాలలోకి పడకుండా స్టీల్ గిన్నె మీద ఒక ప్లేటు, అలాగే పెద్ద గిన్నె మీద ఒక ప్లేట్ పెట్టేసి ఆవిరి అనేది పై బయటికి పోకుండా సెట్ చేసుకోండి మొత్తము. అప్పుడే మనకి జున్ను అనేది మంచిగా ఉడుకుతుంది, గట్టిగా కూడా వస్తుంది. స్టీల్ గిన్నె మీద అయితే ఒక ప్లేట్ పెట్టేశాను. ఇప్పుడు పెద్ద గిన్నె మీద కూడా ప్లేట్ అనేది పెట్టుకోవాలి, ఆవిరి అనేది బయటికి పోకుండా. నేను ఇక్కడ ఇడ్లీ ఇడ్లీ పాత్ర తీసుకున్నాను, సో అది పెట్టేసుకున్నాను. అదైతే ఆవిరిపోకుండా మంచిగా వస్తుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకున్నాను. తర్వాత మూత తీసి చూశాను ఉడికిందా లేదా అనేసి. ఉడకలేదు, కొంచెము లూజ్గా ఉందన్నమాట. సో మళ్ళీ మూత పెట్టేసి తర్వాత మళ్ళీ ఉడికించుకున్నాను. మీకు తెలియాలి అంటే స్పూన్తో చూడండి, చెక్ చేయండి. లూజ్గా ఉందని చెప్పి మళ్ళీ మూత పెట్టేసి దానిపైన మళ్ళీ మూత పెట్టేసి చే ఉడికించాను అనమాట. తర్వాత ఇంకొక పావు గంటకి అప్పుడు ఉడికింది. తర్వాత ఈ గిన్నెని తీసేసి బయట పెట్టుకుందాము. బయట పెట్టేసి కొంచెం చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని కనుక తర్వాత రోజు తింటే గట్టిగా చాలా బాగా వస్తుంది. అప్పటికప్పుడు తినాలనుకున్న తినొచ్చు, కాకపోతే చల్లారాక పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. వేడి మీద కంటే చల్లగా అయ్యాక తీసుకుంటే ఈ విధంగా గట్టిగా వస్తుంది జున్ను. చూసారా ఎంత బాగుందో? మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మనము అప్పుడప్పుడు తింటే మంచిది, అంటే మనకి ఎప్పుడు దొరకవు కదా జున్ను పాలు. సో అలా తినాలి అని క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఈ విధంగా ప్యాకెట్ తెచ్చుకొని చేసుకొని తినండి. చాలా బాగుంది టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.